నమస్తే, welcome to Telugu Popular T V. మనతో పాటు ఇప్పుడున్నారు ఎనర్జీ వాస్తు ఎక్స్పర్ట్ దోమల నాగేంద్ర గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు కొత్తగా ఇల్లు కట్టాలనుకునే వాళ్ళు కాంపౌండ్ వాళ్ళకి అండ్ మెయిన్ ఇంటికి సంబంధించిన ద్వారాలు ఎక్కడ పెడితే బెటర్ అనుకుంటారు సార్? అంటే ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు కదా కొత్తగా ఇల్లు ఇండిపెండెంట్ హౌస్కి సంబంధించి మెయిన్ అపార్ట్మెంట్ కాదు.
ఓకే, రైట్. అవును. అయితే ఇక్కడండి ప్రధాన ద్వారాలు ఎక్కడ పెట్టాలి అనేది ఒక క్వశ్చన్ అనమాట. ఈ మధ్య కాలంలో కొందరు ఏం చేస్తున్నారు అంటే తూర్పులో పెడితేనే బాగుంటుంది, మధ్యలోనే పెడితే బాగుంటుంది అనేది ఒక కాన్సెప్ట్. నన్ను కూడా అడుగుతూ ఉంటారు, సార్ తూర్పు మధ్యలో పెడితే ఉత్తరం మధ్యలో పెట్టాలి, దక్షిణం మధ్యలో పెట్టాలి, పడమర మధ్యలో పెడితే బాగుంటుందట కదా సార్, అసలే పూర్వకాలంలో అలాగే ఉండే కదా, మరి ఇప్పుడు వచ్చేసి ఈశాన్యం దిక్కు పెడుతున్నారు, తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణాగ్నేయం పెడుతున్నారు, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం సార్, ఎటువైపు పెడితే బాగుండాలి అనేది క్వశ్చన్ మార్క్. ప్రధాన ద్వారాలు జనరల్గా ఎప్పుడైనా ప్రధాన ద్వారాలను ఉచ్చస్థానము నీచస్థానము అని ఉంటుంది. ఉచ్చస్థానము అంటే తూర్పు మధ్యలో నుంచి ఉత్తరం వైపు పోవడం అనేది ఉచ్చస్థానం. నీచస్థానం అంటే తూర్పు మధ్యలో నుంచి ఆగ్నేయం పోవడం నీచస్థానం. కొంతమంది నీచస్థానం అంటే కిచెన్లో నుంచి తూర్పు ఆగ్నేయం దిక్కు డోర్ ఇస్తారు, అది తప్పు. కిచెన్లో నుంచి తూర్పు ఆగ్నేయం డోర్ అనేది నీచస్థానం కిందికి పడుతుంది, అప్పుడు అది ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. సో అది తప్పు. మళ్ళీ దక్షిణంలో దక్షిణము మధ్యలో నుంచి ఆగ్నేయం వైపు పోవడం అనేది ఇది ఉచ్చస్థానం. నైరుతి దిక్కు పోవడం అనేది నీచస్థానం, అది మైనస్ అవుతుంది. కొంతమంది నైరుతిలో నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్లో నుంచి బాల్కనీకి ఎంట్రన్స్ ఇస్తారు, మాస్టర్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ. సో ఇది అపార్ట్మెంట్లో ఇది ఎక్కువ కనబడుతుంది. నైరుతి బెడ్రూమ్లో నుంచి మనం బాల్కనీకి డోర్ ఇచ్చాము అంటే నైరుతి దోషం ఏర్పడుతుందండి. ఎప్పుడు కూడా నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో నుంచి డోర్ బయటికి ఇవ్వకూడదు, అది చాలా పెద్ద మైనస్. ఇంకో కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ అపార్ట్మెంట్లో కానీ ఉత్తరం చిల్డ్రన్ బెడ్రూమ్లో నుంచి డోర్ బయటికి ఇచ్చేసి బాల్కనీ ఇస్తున్నారు, అది కూడా మైనసే. అది ఉత్తర వాయువ్యము దోషం ఏర్పడుతుంది. మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇస్తే నైరుతి దోషం ఏర్పడుతుంది. తూర్పు ఆగ్నేయం నుంచి కిచెన్ నుంచి తూర్పు ఆగ్నేయం ఇస్తే ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. సో ఇవన్నీ మైనస్. మరి ఎక్కడ ఇవ్వాలి అంటే ఉత్తరం వైపు, ఉత్తరం నుంచి ఉత్తర ఈశాన్యం వైపు, అంటే అది ఉచ్చ స్థానంలో డోర్లు ఇవ్వడం అనేది మంచిది. పడమరకి వచ్చినప్పుడు పడమర నుంచి వాయువ్యం వైపు డోర్లు ఇవ్వడం వల్ల అది ఉచ్చస్థానము. నైరుతి ఇస్తే నీచస్థానం. ఉచ్చస్థానంలో డోర్లు ఇవ్వడం అనేది చాలా మంచిది. అయితే సో ఈ ఉచ్చస్థానము నీచస్థానం ఇవన్నీ మాకు అర్థం కావట్లేదు సార్, తూర్పులో పెట్టేస్తాం. పూర్వకాలంలో మేము ఉన్న ఇల్లులన్నీ చూసాము, డైరెక్ట్ తూర్పులో ఉన్నాయి, ఉత్తరంలో ఉన్నాయి, పడమరలో, దక్షిణంలో ఉన్నాయి. మరి మీరు ఉత్తర ఈశాన్యంలో పెట్టడం, ఉచ్చస్థానం అంటే ఉత్తర ఈశాన్యం, తర్వాత మనకు దక్షిణాగ్నేయం ఉచ్చస్థానం అవుతుంది. సో ఈ ఉచ్చస్థానాల్లో పెట్టడం ఏంది అని డైరెక్ట్ మేము మధ్యలో పెడతాం కదా అంటే, సో అది కూడా కరెక్టే. ఇప్పుడు టెంపుల్స్ అన్నీ చూడండి, మధ్య తూర్పు మధ్యలో వస్తాయి, ఉత్తరం మధ్యలో వస్తాయి టెంపుల్స్. ఎందుకు అంటే టెంపుల్ అనేది ఎప్పుడు కూడా నార్త్ జీరో డిగ్రీలో ఉంటుంది. నార్త్ జీరో డిగ్రీలో చూసి టెంపుల్స్ నిర్మాణం చేస్తారు. అంటే ఎప్పుడు తూర్పు దిక్కే చూస్తూ ఉంటుంది, అది పర్ఫెక్షన్ అనమాట. నార్త్ జీరో డిగ్రీస్ ఉండడం అనేది పర్ఫెక్షన్. కాబట్టి టెంపుల్స్ ఇప్పటికి కూడా అలా కడుతూ ఉంటారు. మీరు పూర్వకాలంలో చూడండి, టెంపుల్స్ ఆ విధంగానే ఉన్నాయి. సో ఇప్పుడు మీరు రామప్పకి వెళ్ళి చూడండి, లేకపోతే కాకతీయ వేయి స్తంభాల గుడికి వెళ్ళి చూడండి, మ్యాక్సిమం నార్త్ జీరో డిగ్రీస్లో ఉంటుంది. నేను రామప్పకి వెళ్ళి చూశాను, నార్త్ జీరో డిగ్రీస్లో ఉంది. అందుకే ఇప్పుడు రామప్ప చాలా సక్సెస్ అయిపోయింది, అది వరల్డ్ వైడ్గా ఫేమస్ కూడా అయిపోయింది. కారణం ఏంటంటే వాస్తుకు ఫిట్ అయి ఉంది. మరి అలా ఉన్నప్పుడు మనం కూడా అలాగే ద్వారాలు పెడితే సరిపోలేదా అంటే చిన్న తేడా. ఇప్పుడు మన వెంచర్లు చేసేవాళ్ళు డిగ్రీస్ని చూడట్లేదు, వెంచర్ ఎంత వాళ్ళు వెంచర్ దొరికింది ప్లేస్ ఎలా ఉంటే ఆ విధంగానే ప్లాటింగ్ చేస్తారు. అప్పుడు నార్త్ జీరోలో ఉన్నప్పుడు మీరు తూర్పుకే పెట్టుకోండి, ఉత్తరానికి పెట్టండి, దక్షిణానికి పెట్టండి, పడమరకు పెట్టండి, తప్పులేదు నార్త్ జీరోలో ఉన్నప్పుడు. ఇలా నార్త్ జీరోలో ఎన్ని ఉంటాయండి? ఇప్పుడు చేసే వెంచర్లో నైంటీ పర్సెంట్ ఉండడానికి అవకాశం లేదు, ఏదో ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే నార్త్ జీరోలో ఉంటుంది. నార్త్ జీరోలో ఉన్న ప్లాట్లకు మీరు తూర్పు మిడిల్లో డోర్ ఇచ్చుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ఎక్కువ ట్వంటీ డిగ్రీస్ వేరియేషన్ ఉంటుంది, twenty to twenty five degrees variation ఉంటుంది. అప్పుడు అది తూర్పు అనుకొని పెట్టుకున్నారనుకోండి డోరు, అది తూర్పు ఆగ్నేయం అవుతుంది. ఇది ఉత్తరం అనుకోని డోరు పెట్టుకున్నారనుకోండి, ఉత్తరవాయం అవుతుంది. దక్షిణాగ్నేయ దక్షిణం అనుకో డోరు పెట్టుకున్నారనుకోండి, దక్షిణ నైరుతి అవుతుంది. పడమర అనుకోని డోరు పెట్టుకున్నారనుకోండి, పడమర నైరుతి అవుతుంది. సో ఈ కారణాల చేత అందుకనే సింపుల్ లాజిక్ ఏంది, ఇప్పుడు ఏ వెంచర్స్ కానీ ఏ ప్లాట్లు కానీ చూడండి, ఇప్పుడు నేను వాస్తుపరంగా అన్ని చోట్ల వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు నాకు నా కంపాస్తో చూస్తే అన్ని twenty to twenty five degrees variation ఉంది. సో వాళ్ళు కూడా అడుగుతుంటారు, సార్ ఈ డోర్ ఇక్కడ పెడితే బాగుంటుందట కదా, మొన్ననే ఈ డోర్ తీసి ఇక్కడ పెట్టాను, పెట్టినాక ఏం జరిగింది, ఇంకా ప్రాబ్లమ్స్ పెరిగినాయి, మీరే తెచ్చుకున్నారు, తీసుకెళ్ళి తూర్పు అనుకున్నారు, తూర్పు ఆగ్నేయంలో డోర్ పెట్టారు. సార్ ఒకరు వచ్చి చెప్పారు, సార్ ఇప్పుడంతా ఇదేనట కదా, ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో ఉంది, అదేం కొత్త కాదు, అప్పుడు విశాలమైన ప్లేసులు ఉండే విశాలమైన ప్లేసులు ఉండే కాబట్టి ఇల్లుని ఎలాగైనా తిప్పి కట్టుకునేవాళ్ళు. ఇప్పుడు టెంపుల్ కూడా ఇలా తిప్పి కట్టేస్తారు, తూర్పు దిక్కు కడతారు టెంపుల్ను, కానీ ఇల్లును అలా కట్టే పరిస్థితి లేదు కదా, వెంచర్స్ అయిపోయాయి కదా. సో ఇల్లును కూడా ఇలా తిప్పి కడితే కాంపౌండ్ అంతా దెబ్బతింటుంది. రెండు వందల గజాలంటే దాంట్లోనే ఇల్లు కట్టుకోవాలి. సో మనం తూర్పు దిక్కు కంప్లీట్గా తిప్పి కట్టేస్తే కాంపౌండ్ వాళ్ళు దెబ్బతింటుంది, ఇల్లు చాలా చిన్నగా అయిపోతుంది, అప్పుడు వాళ్ళే వద్దంటారు. సో అందుకనే ఎప్పుడు కానీ ఇంటి ఇంటి కాంపౌండ్లో కానీ తర్వాత ఇంట్లో కానీ ప్రధాన ద్వారాలు ఉత్తర తూర్పు ఫేసింగ్ ఇంటికి అయితే ఎక్కడ వస్తుందంటే తూర్పు ఈశాన్యము ఇచ్చుకోవచ్చు, ఉత్త నార్త్కి అయితే ఏమవుతుందంటే ఉత్తర ఈశాన్యంకి ఇచ్చుకోవచ్చు, వెస్ట్కి అయితే పడమర వాయువ్యానికి ఇచ్చుకోవచ్చు, సౌత్కి అయితే దక్షిణ ఆగ్నేయానికి ఇచ్చుకోవచ్చు. అవి ఇంటికి ఇచ్చుకోవచ్చు. కాంపౌండ్ విషయానికి వచ్చినప్పుడు చిన్న తేడా ఉంటుంది. కాంపౌండ్లో ఏం చేస్తూ ఉంటారంటే ఇల్లుకు ఇంటికి మధ్య డిఫరెన్స్, ఇంటికి ఎదురుగాను ఇంటికి ఉత్తర ఈశాన్యానికి ఎదురుగానే ఉత్తర ఈశాన్య కాంపౌండ్ కూడా రాకపోవచ్చు. ఎందుకు ఇల్లు చిన్నగా ఉండొచ్చు, కాంపౌండ్ చాలా పెద్దగా ఉందనుకోండి, సో అప్పుడు తేడా వస్తుంది. అందుకని ఏం చేయాలంటే కాంపౌండ్లోనే ఉచ్చమైన స్థానాలకు ద్వారాలు ఇవ్వాలి. ఇంటికి కూడా ఉచ్చమైన స్థానం ద్వారా, కానీ ఇంటికి ఉన్న ద్వారానికి ఎదురుగా ఇప్పుడు ఇంటికి ఉత్తరంలో మనం ఉత్తర ఈశాన్యంలో డోర్ ఇచ్చామండి, కాంపౌండ్కి ఎదురుగా ఇస్తే అది ఉత్తర వాయువ్యంకి పోవచ్చు. కానీ కాంపౌండ్ ద్వారాలు చూసుకొని దాంట్లో ఉచ్చమైన పెట్టుకోవాలి, ఇంటి ద్వారాలు చూసుకొని దాంట్లో కూడా ఉచ్చమైన పెట్టుకోవాలి. కాకపోతే ద్వారాలు పెడుతున్నప్పుడు ఏం గమనించాలి అంటే ఈ ద్వారాలు పిల్ల ఈ కాంపౌండ్లో చూసుకున్నప్పుడు ఏంది అంటే గేటు కానీ ద్వారంలో పడకుండా చూసుకోవాలి, ద్వారానికి ఎదురుగా సెప్టిక్ ట్యాంక్ రాకుండా చూసుకోవాలి, ద్వారానికి ఎదురుగా సంపు రాకుండా చూసుకోవాలి. సో ఈ పిల్లర్లు కూడా, ఇంటి పిల్లర్లు కూడా కాంపౌండ్కి హిట్ కాకూడదు. మన కాంపౌండ్లో ఉన్న సంపు కానీ తర్వాత సెప్టిక్ ట్యాంక్ కానీ హిట్ అయ్యే విధంగా ఉండకూడదు. ఇది గమనించి మనం ప్రధాన ద్వారాలను పెట్టుకున్నప్పుడు ఈ ఇల్లు ఆనందంగా, సంతోషంగా, భోగభాగ్యాలతో కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ ఆనందంగా హ్యాపీగా ఉంటారు. చాలామంది తెలియక ఏం చేస్తారంటే ఈ ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి ఎదురుగా కాంపౌండ్ యొక్క మెయిన్ గేట్ పెడతారు. సో అది కూడా దోషంగా మారిపోయి వాళ్ళు అనుకున్న ఫలితాలు ఇవ్వకుండా ఆగిపోవడానికి అవకాశం ఉంటుంది. ద్వారాలు ఈ విధంగా సెట్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయన్నమాట.